రాష్ట్ర డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ కొణతం దిలీప్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆసిఫాబాద్ జిల్లా జైనూరు ఘటనపై రెచ్చగొట్టేలా పోస్టులు చేశారని కేసు నమోదు చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అందిస్తారు.
సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్ వ్యవహారంపై దిలీప్ కొంతంని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి కొద్దిసేపట్లో ఆయన రిమాండ్ చేయనున్నారు.
ఇల్లీగల్ అరెస్ట్ అనే కోణంలో మేము డీజీపీ గారితో మాట్లాడాము, సిఐ గారితో మాట్లాడాము.
ప్రస్తుతం అడ్వకేట్ మాట్లాడుతున్నారు.
ఈ అరెస్టే తప్పు. అసలు ఆయన పోస్ట్ పెట్టని ఇష్యూలో క్రైమ్ ఎట్లా బుక్ చేస్తారు? ఆయన పోస్ట్ పెట్టని ఆ తెలుగు స్క్రైబ్ సంబంధించిన ఆ పోస్ట్లో దిలీప్ గారికి అసలు ఆ పోస్ట్కు సంబంధం లేదు. అంటే ఇల్లీగల్ అరెస్ట్, ఇది గ్రౌండ్ అరెస్ట్ కూడా తప్పనే మేము కన్సెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి మేము చెప్పాము, అది తప్పని. ఇంకేం చేస్తారో చూడాలి ఇప్పుడు.
ఆయన ఆయన ఐపీ నుంచి పెట్టారా? ఆయన ఐపీ నుంచి దీన్ని పోస్ట్ చేయడం జరిగిందా? ఏమైంది
దిలీప్ గారు ఐపీ నుంచి తెలుగు స్క్రైబ్లో ఆ ఎవరైతే ఇప్పుడు పోలీసు అధికారులు ఏదైతే చెప్తున్నారో ఆ ఇన్వెస్టిగేషన్లో కావచ్చు, ఆయన పర్సనల్గా ఐడి నుంచి పెట్టలేదు. అవునా, అది కాదు, అది కాదు, తెలుగు అది తెలుగు తెలుగు స్క్రైబ్ కాదండి. దాని మీద మేము హైకోర్టుకి వెళ్ళాము, క్వాష్ క్వాష్ ఫైల్ చేశాము. అది అది ఇప్పటికీ పెండింగ్ ఉంది. దిలీప్ గారికి
సార్? ఇప్పుడు ఏ సెక్షన్స్ దీంట్లో నమోదు చేయడం జరిగింది?
IT యాక్ట్కి సంబంధించి కొన్ని సెక్షన్స్ పెట్టారు, బిఎన్ఎస్కి సంబంధించి కొన్ని సెక్షన్స్ పెట్టారు. అంటే మాకు తెలిసింది పూర్తిగా మాకు ఇంటిమేషన్ ఇప్పటివరకు ఇవ్వలేదు, అరెస్ట్ అని మాత్రం తెలిసింది. Okay
sir sir actually actually ఆ తెలుగు స్క్రైబ్ అనే వాళ్ళది ఎవరు సార్? అంటే అది యాక్చువల్లీ ఓనర్ ఎవరు
అది అది పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయకుండా దిలీప్ గారిని అరెస్ట్ చేయడం అనేది ఇల్లీగల్ డిటెన్షన్ కింద వస్తుంది. గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ కూడా ప్రాపర్గా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు మాకు. దాని మీద మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఇప్పుడు.
రైట్, మరి కొద్దిసేపటి క్రితమే దిలీప్ కొంతంని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి సెక్షన్ ప్రకారం అడ్వకేట్ చెప్తున్న వివరాల ప్రకారం అయితే సిక్స్టీ సిక్స్ IT యాక్ట్తో పాటుగా వన్ నైంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అతన్ని మరికొద్దిసేపట్లో ఇక్కడ నుంచి హస్తినాపురంలో ఉన్నటువంటి జడ్జి నివాసం వద్ద ఆయన హాజరుపరుస్తారని చెప్పేసి అడ్వకేట్ చెప్తున్నారు. ఓటు you.